హాయ్, ఎలా ఉన్నారు? చదువు గురించి ఎర్రన గారు రాసినటువంటి పద్యం మనం ఈరోజు తెలుసుకుందాం. చదవని వాడజ్ఞుండగు, చదివిన సద సద్వివేక చతురత గల్గున్, చదవగ వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. చదువు వల్ల విజ్ఞానం చేకూరుతుంది. చదవని వాడు జ్ఞానహీనుడవుతాడు, అజ్ఞానిగా మారతాడు. చదవడం వల్ల సదసద్వివేక చతురత కలుగును, అంటే మంచి చెడు తెలుసుకునేటటువంటి చతురత ఒక్క చదువు మాత్రం వల్లనే కలుగుతుంది. కాబట్టి ప్రజలందరూ చదువుకోవాలి. గొప్ప జ్ఞానవంతులైనటువంటి మీ గురువుల దగ్గర చదివిస్తాను, చదువుకోండి అని ఎర్రన గారు రాసినటువంటి పద్యం ఈ నీతి పద్యం. కాబట్టి ఇది చదువు యొక్క ప్రాధాన్యత. మనమందరం చదువుకుందాం.